తపస్య అనేది ఏంటంటారు అంటే దాన్ని నియంత్రించడాన్ని తపస్య అంటారు. దాన్ని నియంత్రించాలి. అది పోతుంది, పోతే దాన్ని లాక్కు రావాలి, పోతుంది లాక్కు రావాలి, పోతుంది లాక్కు రావాలి. మనము ఏదో మాల తిప్పేసాం అనుకుంటే నువ్వు ఎన్ని జన్మలు ఎత్తినా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంటుంది. ఈ సత్యాలన్నీ తెలుసుకొని సైంటిఫిక్గా సాధన చేయకపోతే, సైంటిఫిక్గా, ఆ సైంటిఫిక్గా సాధన చేయడం ఏంటి అంటే సింపుల్, ఆ మనసును లాక్కొచ్చి వినిపించాలి, ఆ నామాన్ని వినిపించాలి. లేకపోతే ఉపయోగం లేదు. ఏదో ఎన్ని సంవత్సరాలు ఏదో జరిగిపోతూ ఉంటుంది. కాలం ఎప్పుడు ఎవరికి ఇన్విటేషన్ వస్తుందో తెలియదు. ఎక్కడికి? పదం పదం యద్విపదం, ప్రతి అడుగులో కూడా విపత్తు ఉంది. ఒక రాజు మంత్రి చాలా సన్నిహితంగా ఉన్నారట. ఒక్కోసారి కన్నడలో ఒక ప్రోవర్బ్ ఉంది, అంటే సేయింగ్ ఉంది. ఏంటంటే దొడ్డోరి సహవాస రాత్రికి ఉపవాస అని. పెద్దోడితో సాంగత్యం చేస్తే ఏదైనా పొరపాటు అయిపోతే రాత్రికి ఉపవాసం చేయాల్సి వస్తుందంట, పనిష్మెంట్. దొడ్డోరి సహవాస రాత్రికి ఉపవాస. సో ఈ మంత్రి రాజుతోటి బాగా క్లోజ్గా ఉన్నాడు. ఏదో మాటల్లో మాటల్లో ఫెమిలియారిటీ లీడ్స్ టు కంటెంప్ట్ అని ఆయన క్యాజువల్గా ఏదో అనేసాడు. రాజు కోపం వచ్చేసి మంత్రిని ఉరేమాడు, ఉరేసేవాడు. ఉరే ఏకంగా, చిన్న చిన్న ఇదేం కాదు, డైరెక్ట్ ఉరేసేవాడు. నా సమక్షంలోనే ఉరేయాలి. ఈ మంత్రి చాలా తెలివైనవాడు. ఉరేస్తా ఉంటే రాజు కూర్చొని ఉన్నాడు సింహాసనంలో. మంత్రి ఎవరికైనా ఉరేస్తా ఉంటే ఎట్లుంటుంది పరిస్థితి? ఏదో బతిమలాడుకుంటాడు, కానీ మనోడు కూల్గా ఉరి స్తంభం దగ్గర తీసుకెళ్తున్నా నవ్వుకుంటా ఉన్నాడు. ఆ ఉరితాడు మెల్ల వేస్తే కూడా ఈ రాజుకేం అర్థం కాలేదు. ఉరేసేస్తా ఉంటే నవ్వుకుంటా ఉన్నాడు ఏంటి? ఏంటి నవ్వుతున్నావు? స్వామి, మీకోసం చాలా పెద్ద ప్రయోగం చేసి గాల్లో ఎగిరే గుర్రాన్ని ఎట్ట తయారు చేయాలో కనుక్కున్న ఫార్ములా అది మీకు నేను తయారు చేసిన గుర్రం బహుమతిగా ఇవ్వాలనుకునే లోపల నాకు ఊరేసేస్తుంది. ఇంత కష్టపడి నేను గాల్లో ఎగిరే గుర్రాన్ని కనుక్కుంటే మీకు ఇవ్వాలని, అది మీకు ఉపయోగపడట్లేదే అని చెప్పి నవ్వుతా ఉన్నాను. ఏ నిజంగా కనుక్కున్నావా అని. భలే వాళ్ళే. నేను అప్పుడప్పుడు సెలవు పెట్టి ఇంట్లో ఉండేవాడిని. దేనికో తెలుసా? రీసెర్చ్. నిద్రపోవడానికి కాదు, రీసెర్చ్. ఏం రీసెర్చ్? ఎగిరే గుర్రం ఎట్లా తయారు చేయాలని రీసెర్చ్.
అట్టయితే అది తయారు చేసే వరకు నేను చంపలే అన్నాడు. అయితే నాకు కొన్ని రిక్వైర్మెంట్స్ ఉన్నాయి అన్నాడు. ఏంటంటే ఒక తెల్ల గుర్రం ఒకటి కావాలి, ఒక అంతఃపురం ఒకటి కావాలి రీసెర్చ్ చేయడానికి, 1,00,000 వరహాలు డబ్బులు కావాలి, 5 సంవత్సరాలు టైం కావాలి. రాజు సరేనని చెప్పి ఒక రాజభవంతి ఇచ్చేశాడు, 1,00,000 వరహాలు డబ్బులు ఇచ్చేశాడు, 5 సంవత్సరాలు టైం ఇచ్చాడు, ఒక తెల్ల గుర్రం ఇచ్చేసాడు. వీడు ఆ గుర్రం ఎక్కి వెళ్ళిపోయాడు ఆ భవంతులు. వెళ్ళిపోయి ఆడి బాబు ఇంటికి వెళ్ళిపోయి మంత్రి భార్యను కూడా ఎక్కించేసుకొని నేరుగా ఆ భవంతిలోకి వెళ్ళి చక్కగా మంచి భోజనం చేసి పెట్టమని. ఆమె కంగారు కంగారుగా వచ్చి చెప్తుందన్నమాట, ఎందుకంటే ఇటువంటి తప్పుడు ప్రామిస్ చేశారు, అయినా పిచ్చి రాజట్ట నమ్మేశాడు, ఎగిరే గుర్రం ఏంటి, 1,00,000 వరహాల డబ్బులు ఏంటి, తర్వాత రేపు 5 సంవత్సరాలు అయిపోతే మళ్ళా మీరు ఎగిరే గుర్రం తయారు చేయకపోతే రాజుగారు మిమ్మల్ని అప్పుడేం చంపేస్తారు కదా. అప్పుడు నవ్వుతూ మంత్రి ఏమన్నాడంటే, పిచ్చిదానా, 5 సంవత్సరాల తర్వాత చనిపోయే సంగతి మర్చిపో, ఇప్పుడు బతికాను కదా నేను. 5 సంవత్సరాలు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. గుర్రం చావచ్చు, రాజు చావచ్చు, నేను చావచ్చు, ఏమన్నా జరగచ్చు. కానీ 5 సంవత్సరాలు టైం ఉంది, ప్రశాంతంగా 1,00,000 వరహాలు డబ్బులు ఉన్నాయి, కాలు మీద కాలు కాదు తల మీద కాలు వేసుకుని ఎంజాయ్ చేద్దాం, నా చావు గురించి మర్చిపోను, నా చావు గురించి మర్చిపోను అని. సో ఏ టైంలో ఏమైనా జరగచ్చు, గుర్రం చావచ్చు, రాజు చావచ్చు, నేనే చావచ్చు, ఏమైనా జరగచ్చు. ఇప్పటికి బతికాం కదా. సో టైం అటువంటి కాలం. భగవంతుడు అదే చెప్తాడు, సర్వ మృత్యు హరశ్చాహం, కాలం రూపంలో వచ్చి నేను సర్వాన్ని హరించి వేస్తాను. కాలస్వరూపం కూడా ఎవరు? భగవంతుడే. సర్వ మృత్యు హరశ్చాహం, మృత్యు రూపంలో వచ్చి సర్వాన్ని హరించి వేస్తాను. నీది అన్నది ఏది కాపాడు. కానీ ఈ విలువైన మనుష్య జీవితంలో దేనికి విలువ ఇవ్వాలా నేను ప్రభుపాదుల ఒక లెక్చర్ ఫుల్ చెప్తాను. దేనికి విలువ ఇవ్వాలి? కాలానికి విలువ ఇవ్వాలి. మనుషులు కాలానికి విలువ ఇవ్వాలి. ఎందువల్లంటే గతించిన కాలం మళ్ళా రాదు, గతించిన కాలం మళ్ళా రాదు. ఇప్పుడు మనందరికీ వచ్చేసింది వయసు 50 దాటేసింది అందరికీ. అయ్యా తెలియక, భక్తి గురించి తెలియక ఏదో అట్లా పిచ్చిగా గడిపేశారు. ఒక 20 సంవత్సరాలు నా వెనక్కి ఏందా 20 సంవత్సరాలు, 20 సెకండ్లు కూడా వెనక్కి వెళ్ళవు. గతించిన కాలం మళ్ళా రాదు. సో భక్తుడు అన్నవాడు ఏంటి అంటే ఆ సమయం యొక్క విలువ తెలుసుకుని ఆ సమయాన్ని దుర్వినియోగం చేయకూడదు, దుర్వినియోగం చేయకూడదు. మన పూర్వాచార్యులందరూ కూడా వాళ్ళెందుకు రోజంతా కూర్చొని, హరిదాస్ ఠాకూర్ రోజంతా కూర్చొని 3 లక్షల నామాలు చేస్తూ ఉన్నాడు. ఎందుకోసం రోజంతా కూర్చొని 3 లక్షల నామాలు చేస్తున్నాడు అంటే ఆయన సమయం విలువ తెలుసుకున్నాడు కాబట్టి, సమయం విలువ తెలుసుకున్నాడు కాబట్టి ఆయన ఒక్క క్షణం కూడా వృధా చేయలేదు. రూప గోస్వామి, సనాతన గోస్వామి, రఘునాథ్ దాస్ గోస్వామి, రఘునాథ్ భట్ట గోస్వామి, జీవ గోస్వామి, వీళ్ళందరూ కూడా బృందావనంలో వేస్ట్ చేసేవాళ్ళు కాదు, టైం వేస్ట్ చేసేవాళ్ళు కాదు. ఎందువల్లంటే నేను ప్రవచనం మొదట్లో చెప్పింది పాయింట్ ఏంటంటే మనం క్లియర్ చేసుకోవాల్సినటువంటివి కేజీల్లో లేదు, టన్నుల్లో ఉంది. ఏంటి టన్నుల్లో ఉండేది? కామ, క్రోధ, మోహ, లోభ, మద, మాత్సర్యం. రోగం ఎంత ఎక్కువ ఉంటే అంత టైం పడుతుంది నయం అవడానికి. సో అందుకోసం మనం ఏంటి అంటే తీవ్రతతో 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 సమయాన్ని వృధా చేయకూడదు. ఒకరోజు ఏమవుతుందంటే మనం ఈ విలువలు తెలుసుకోకపోతే రోజంతా ప్రాపంచికంగా గడిపేస్తాం, ప్రాపంచికంగా గడిపేస్తాం. జస్ట్ ఆ మాటలు ఈ మాటలు, ఆ పాలిటిక్స్ ఈ పాలిటిక్స్, రామేశ్వరం పోయినా శనేశ్వరం పోయినట్టు భక్తిలోకి వచ్చి కూడా మనం ఏదేదో భగవత్ సంబంధం లేకుండా రోజంతా గడిపేస్తాం. దానివల్ల ఉపయోగం లేదు, దానివల్ల ఉపయోగం లేదు. సో ఎంత వీలైతే అంత శ్రవణము. శ్రవణం ఎందుకు చేయాలా? ఆధ్యాత్మిక జగత్తులో వాతావరణం ఎట్లా ఉంటుందో మొదట మనం తెలుసుకోవాలి. అక్కడికి వెళ్తే ఏంటి ఆధ్యాత్మిక జగత్తులో ఏంటి ఇది, ఈ మాధుర్యం. అక్కడ మనకు ముఖ్యంగా ఏంటి అంటే కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవాల్సింది. కృష్ణుడు మనము ఆయనతోటి నిత్య సాంగత్యం తప్పిస్తే ఇంక వేరే బాధలు ఉండవు. ఈఎంఐ బాధలు ఉండవు, ఆకలి బాధలు ఉండవు, దప్పిక బాధలు ఉండవు, రిలేషన్ బాధలు ఉండవు. వాడు నన్ను సరిగ్గా పలకరించలేదు, వాడు నన్ను సరిగ్గా ఇన్వైట్ చేయలేదు, వాడు నాకు అక్కడ మర్యాద చేయలేదు, ఏముండవురా బాబు నాయన. ఆ ప్రదేశం ఏంటో అర్థం చేసుకో, ఆధ్యాత్మిక జగత్ ఎట్లుంటుందో అర్థం బాగా చేసుకున్నామంటే ఇక్కడ ఒక క్షణం ఉండకూడదు అనిపిస్తుంది, ఎప్పుడు వెళ్ళిపోదామా అక్కడ కనిపిస్తుంది. తెలియక జనాలు ఇక్కడ ఈడ సెటిల్ అవ్వాలనుకుంటారు. ఏంటి సెటిల్ అయ్యేది? నరకంలో ఏంటి సెటిల్ అయ్యేది? నరకంలో ఏంటి సెటిల్ అయ్యేది? జనక మహారాజు నరకం పక్క నుంచి వెళ్తూ ఉంటే ఆయన మీద సోకిన గాలి నరకవాసుల మీద సోకి వాళ్ళు ఉపశమనం పొందారంట. మంటల్లో కాలుస్తున్నా కానీ వాళ్ళకి చల్లగా ఐస్ ఫీలింగ్ కలిగింది. అప్పుడు వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసుకున్నారంట జనక మహారాజు, అయ్యా మహాత్మా, మీరు మా నరకం పక్క నుంచి వెళ్తుంటేనే ఇంత ఉపశమనం కలిగింది మాకు, మీరు ఎక్కడే ఉండిపోకూడదా అని. యమధర్మరాజు అన్నాడంట, నాకు రూల్స్ అంగీకరించవు, నేను పెట్టుకునేదాన్ని కదా, ఈ పుణ్యాత్ములందరినీ పెట్టుకునేదానికి రూల్స్ అంగీకరించవు కదా, మీకే ఇది, వాళ్ళకి కాదు, కుదరదు. ఈ కథ ప్రభుపాదులు వారు చెప్తే ప్రభుపాదులు వారు ఒక శిష్యుడు అడిగారు, మీకు ఏమైనా ప్లాన్స్ ఉన్నాయా ప్రభుపాద నరకానికి వెళ్ళి ప్రచారం చేయాలని? ప్రభుపాదులు వారు చెప్పారు, న్యూయార్క్కి నరకానికి వ్యత్యాసం లేదు, ఆల్రెడీ నరకంలోనే ఉన్నాను. న్యూయార్క్కి నరకానికి ఏం వ్యత్యాసం లేదు, ఆల్రెడీ నరకంలోనే ప్రచారం చేస్తున్నా, మీరందరూ నరకవాసులు, వైకుంఠవాసులు కాదు. సో ఇది నరకం, నరకం ఇది. పదం పదం ప్రతి అడుగులో కూడా టెన్షన్, ఎవడేంటో ఎట్లా ఏమైపోతుందో, అభద్రత, ప్రతిదీ ప్రతి క్షణం భయం భయంతో జీవించాలి ఈ భౌతిక జగత్తు. ఎందువల్ల అంటే ఎవడో మిత్రుడు కాదు ఇక్కడ, ఎవడు శత్రువో ఎవడు మిత్రుడో తెలియదు. అటువంటి భయంకరమైన ప్రదేశం ఇది. అందుకనే దీన్ని అరణ్యంతో పోల్చారు. అరణ్యంలో పాము ఎక్కడ ఉంటుందో తెలియదు, పులి ఎక్కడ ఉంటుందో తెలియదు, సింహం ఎక్కడ ఉంటుందో తెలియదు, ఎప్పుడు అటాక్ చేస్తో తెలియదు. అరణ్యంలో పోయేటప్పుడు వీడు పోవాలి, భయం భయం పోవాలి, ఎప్పుడు భయమే. ఇది కూడా ఇది జనారణ్యం, ఇది అరణ్యం. ఇది ఎవడు పులో తెలియదు, ఎవడు తోడిలో తెలియదు, ఎవడు నక్కో తెలియదు, ఎవడు వెనకాల గోతు తోముకున్నాడో తెలియదు. సో భయంకరమైనటువంటి ప్రదేశం. ఆధ్యాత్మిక జగత్తులో ఎందుకు ఈ అరిషడ్ వర్గాలను జయించిన వాడికి అక్కడ అర్హత అంటే, ఈ అరిషడ్ వర్గాలతో అక్కడికి వెళ్తే మళ్ళీ అది భౌతిక జగత్తే, అది మళ్ళా భౌతిక జగత్తే. సో అది లేనటువంటి జీవులకు అర్హత కల్పిస్తే అది ఆధ్యాత్మిక జగత్తు, అది ఆధ్యాత్మిక జగత్తు. అవి ఉండకూడదు. అవి ఉండకుండా ఉండాలంటే తీవ్రమైన సాధన చేయాలి, తీవ్రమైన సాధన. మనం ఇవన్నీ విన్న తర్వాత కూడా వాళ్ళు చెప్తుంటారట్టగా, భగవంతుడా పొరపాటు నాకు శుద్ధభక్తి ఇవ్వబాకు, ఇంకా కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి కదా, కొన్ని ఎంజాయ్ చేయాలి ఇంకా. ఏంట్రా బాబు ఎంజాయ్ చేసింది, ఏడుపులు తప్పిస్తే ఇంకేం లేదు కదా ఆయన ఎంజాయ్ చేయలేదు. ఏడుపులే ఎంజాయ్ చేయడం అంటే అంతకుమించి ఇంకేం లేదు. ఏదన్నా జీవుడు ఒక్క క్షణం ఆనందంగా గడపగలడు అంటే ఆ కృష్ణుడు ఆడితో కలిసినప్పుడు ఆ క్షణం ఆనందంగా గడపగలడు.